పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపు ఓటమి పాలైనా, నిన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ అభ్యర్థి మల్లురవి గారికి, రేవంత్ రెడ్డి నాయకత్వానికి పూర్తి మద్దతు తెలిపి అలంపూర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మెజారిటీ ఇచ్చినటువంటి శుభ సందర్భంలో ఈ శాసనసభ ఎన్నికలకు, పార్లమెంటు ఎన్నికలకు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఐదు నెలలుగా కొనసాగుతున్నటువంటి ప్రజాపాలన అనేక సంక్షేమ కార్యక్రమాలతో, అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్న సందర్భంలో ఆ రోజు ఓటమి పాలైనందుకు అడిగే అర్హత కోల్పోయి ఉండవచ్చు. కానీ నిన్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ ఇచ్చిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అలంపూర్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. అన్నా, పార్లమెంట్ ఎన్నికల్లో అయితే మెజారిటీ ఇచ్చినాం కనుక ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చవలసినటువంటి అవసరం ఉంది. అనాదిగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అలంపూర్ నియోజకవర్గంలో అవన్నీ పూర్తి చేయాలి అంటే ఈ నెల రెండు నెలల లోపల ఎన్నికల హామీలన్నీ పూర్తి చేసే బాధ్యత నాది సంపత్ కుమార్. పోయి అలంపూర్ ప్రజలకు చెప్పి ఏదైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటి ప్రపోజల్స్ తీసుకురా అని చెప్తేనే ఈ రోజు రావడం జరిగింది. కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఆనందంతో, ఉత్సాహంతో పలికిన స్వాగతానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆగస్టు పదహైదు లోపల ఏదైతే ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చిండో ఆ రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదహైదు తేదీ చేసే లోపల తూతూ మంత్రంగా ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు, అధికారం కొరకు ప్రారంభించిన తుమ్మిళ్ళ లిఫ్ట్ ఏదైతే రిజర్వాయర్ లేక నిష్ప్రయోజనంగా ఉందో దానికి సంబంధించిన మల్లమ్మ కుంట రిజర్వాయర్ను ఈ రుణమాఫీ లోపలే సాధించే బాధ్యత నాది, కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అన్న విషయాన్ని అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు, నియోజకవర్గం రైతులందరూ కూడా శుభవార్తగా తెలియజేస్తా ఉన్నాం. రుణమాఫీ జరిగే లోపల మల్లమ్మ కుంట రిజర్వాయరు జీవో తీసుకువస్తాము. దాంతో పాటు అదే ఎన్నికల స్టంట్లో భాగంగా ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు ఆ రోజు నేను సాధించినటువంటి వంద పడకల ఆసుపత్రిని తూతు మంత్రంగా ప్రారంభించి సేవలు మాత్రం లేవు, డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ ఏది లేకుండా పడావడ్డ వంద పడకల ఆసుపత్రిని కూడా ఈ మధ్యకాలంలోనే ఇది పూర్తి చేసే లోపలనే దాన్ని కూడా సిబ్బంది అంతా డాక్టర్లు, నర్సులు, సూదులు, టాబ్లెట్లు, ల్యాబ్ అన్నీ వచ్చే విధంగా వంద పడకల ఆసుపత్రిని కూడా ప్రారంభించడం జరుగుతుంది. దాంతో పాటు ఆర్ఎంబి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే అపరిష్కృతంగా ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడము మా బాధ్యతగా ఈ రెండు నెలల లోపల పూర్తి చేస్తామన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. దాంతోపాటు రవాణా సౌకర్యం విషయంలో బస్సులు లేకపోవడం వల్ల రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడడం జరిగింది. ఎనిమిది బస్సులు, కొత్త బస్సులు వస్తున్నాయి. వాటితో పాటు మినీ బస్ డిపో కూడా ఏర్పాటు చేసే బాధ్యత ఈ కా మధ్యకాలంలోనే కాంగ్రెస్ పార్టీ మొన్న ఇచ్చినటువంటి మెజారిటీకి కృతజ్ఞతగా తప్పకుండా చేస్తామన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఎంత బలపరిస్తే అంత అభివృద్ధి జరుగుతుంది ఈ ప్రాంతం అన్న వాస్తవాన్ని గ్రహించమని కోరుతూ రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా, ఏ సందర్భం వచ్చినా రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ప్రజా పాలనను ఆశీర్వదించండి. రేపు రాబోయే గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలు వస్తాయి. ఇందిరమ్మ కమిటీల ద్వారానే పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ అవుతాయి. కనుక కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ నెరవేర్చడంలో భాగంగా తప్పకుండా ప్రతి గ్రామంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చినటువంటి అలంపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.